పొద్దున్నే అద్దం చూసుకునే అలవాటు ఉంది. అద్దం చూసుకునే అలవాటు ఉంది. చెప్పండి, ఎంతమందికి ఉంది? నాకైతే ఉంది. ఫస్ట్ నేను వెళ్ళి అద్దం చూసుకున్నాను
జనరల్గా దాదాపు దాదాపు అందరూ చూస్తారు.
ఉదయం లేచిన తర్వాత. అదేంటంటే అద్దం ఎందుకు చూస్తారు అని మీరు అనుకోవచ్చు. ఫస్ట్ లేచిన తర్వాత మన ముఖాన కొంతమంది సొల్లుగా అలవాటు. మీరు ఎట్ట పెడితే అట్లా లేచి జనంతో మాట్లాడొద్దు, భర్త దగ్గరికి వెళ్ళొద్దు, బంధువుల దగ్గరికి వెళ్ళొద్దు, లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. కొంతమందికి ఉన్న అలవాట్లే నేను చెప్తున్నా, కొత్త తీసుకురాదు. కాచే అలవాట్లు ఇదంతా కొంచెం బాగోదు. ఫస్ట్ మీరు వెళ్ళి అద్దం కాడికి వెళ్ళి చూసుకొని మొహం కడుక్కోండి.
మొహం కడుక్కోవాలి.
మొహం కడుక్కొని భర్త దగ్గరికి వెళ్ళి, అయ్యా టైం అయింది, ఆ మొహం వేసుకొని కడుక్కోకుండా ఆ మొహం వేసుకొని వెళ్ళబాకండి ఆయన దగ్గరికి. కొంతమంది నేను చూస్తా పొద్దున్న లెగిసి ఇదంతా ఇంటికి ఇంటికి తిప్పుతా ఉంటారు. అట్ట అసలు వద్దు. ఫస్ట్ మీరు చూడాల్సింది ఏంటంటే అద్దం చూడండి. అద్దం ఎందుకు చూడమంటున్నాను తెలుసా? ఎందుకు చూడమంటున్నా? మీ ముఖం ఎలా ఉందో చెప్పగలిగిన శక్తి అద్దానికి మాత్రమే ఉంది.
ఏమున్నా కనపడదు.
ఏ ఉన్నా నీ ముఖం ఎలా ఉందో ఏ ఉన్నా కూడా నీకు కనపడింది. అద్దము నీకున్న మచ్చలను చూపించే శక్తి అద్దానికి ఉంది. లేకపోతే ఇతరులు మనం అడగలేముగా, అమ్మ నా ముఖం బాగుందా లేదా అని అడగలేము కదా. అందుచేత ముందు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే అద్దం చూడండి. అద్దం చూస్తే అద్దము ఏం చూపిస్తుంది? మీకున్న మచ్చలు, మీకున్న లోపాన్ని చూపిస్తుంది ఫస్ట్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, బైబిల్ అంతా కూడా ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా ఒక వెయ్యి ఒక వంద ఎనభై తొమ్మిది అధ్యాయాలు కలిగినటువంటి ఈ బైబిల్ ఎంతమంది రాశారు?
నలభై
అమ్మా ఎంతమంది రాశారు? నలభై మంది రాశారు. మూడు చోట్ల మాత్రం మనుషులు ఎవరు కూడా రాయలా. మూడు చోట్ల మనుషులు ఎవరు కూడా రాయలా. ఫస్ట్ దేవుడు వ్రాసినటువంటి వ్రాత ఏంటి అని అంటే ఏం రాశాడు? పది ఆజ్ఞలు రాశాడు సీనాయి పర్వతం మీద. రెండోది ఏం రాశాడో తెలుసా?
దర్యావేష్ రాజు యొక్క గర్వాన్ని, అహంకారాన్ని చూపించుట కొరకు ఒక హస్తం దిగివచ్చి గోడ మీద మెనే మెనే టెకెల్ టేకెల్ ఉపర్స్ని అని రెండవ వ్రాత. మూడోది ఏంటో తెలుసా? మూడోది ఏంటి? ఒక వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీని తరుముకుంటూ వస్తున్నప్పుడు ఆ వ్యభిచారంలో పట్టుబడినటువంటి స్త్రీ తను బ్రతకాలని ఆశతో పరిగెత్తి పరిగెత్తి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు పెద్దలందరూ కూడా, శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, ఈ ప్రజలందరూ కూడా కలిసి ఆ ప్రభుని అడుగుతున్నారు, ఆమెని వదిలిపెట్టండి, విడిచిపెట్టండి, మేము ఆమెను రాళ్లతో కొట్టి చంపాలి. ఇది మోషే రాసినటువంటి ధర్మశాస్త్రం. అందుచేత వదిలిపెట్టమని, విడిచిపెట్టమని అంటే అప్పుడు ప్రభు ఏం చేశాడో తెలుసా? నేల మీద ఆయన ఏం రాశాడు? మీలో పాపము చెయ్యని వాడు ఎవడో మొట్టమొదట రాలేమని అని రాశాడు. ఆ వ్రాతలో అందరి పాపాలు కనపడ్డాయి, వారి యొక్క పాపాలన్నీ కూడా కనపడ్డాయి. ఎవరికి వారే నేను పాపిని, నేను పాపిని అని ఎవరికి వారే వెళ్ళిపోయారు. అప్పుడు అందరు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఆ స్త్రీని యేసుక్రీస్తు ప్రభు చూసి, అమ్మా నేను నిన్ను శిక్షింపను, నీ వెళ్ళి ఇక నీ ఇక నీవు వెళ్ళి ఇక పాపము చేయకుము. మూడు చోట్ల అర్థమైంది కదా, మూడు వార్తలు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మొదటిసారి వ్రాసినటువంటి వ్రాత ఏంటో తెలుసా? దేవుని యొక్క పది ఆజ్ఞలు. దేవుని పది ఆజ్ఞలు. అద్దము మనకున్నటువంటి మచ్చలు ఏ విధంగా చూపించగలుగుతుందో దేవుని యొక్క ఆజ్ఞలు కూడా మనకున్న పాపమును వేలెత్తి చూపించగలిగింది. అందుకనే నేను ఒక విషయం చెప్తాను. దేవుని యొక్క పది ఆజ్ఞల కలిగినటువంటి ఆ వాగ్దానమును మీరేం చేస్తారంటే మీ ఇంటి గోడకి దాన్ని తగిలించండి, ఫ్రేమ్ కట్టి తగిలించండి.
అది ప్రతిరోజు చదవాలండి. దేవుని పది ఆజ్ఞలు ప్రతిరోజు చదవాలి. ఎందుకు చదవాలి ప్రతిరోజు కూడా అంటే, నువ్వు ప్రతిరోజు చదివితే నువ్వు దీవించబడతావు, ప్రతిరోజు చదివితే నువ్వు ఆశీర్వదించబడతావు, ప్రతిరోజు చదివితే పాపమును చేయకుండా నీ పాపాన్ని ఆపు చేయగలుగుతావు. పాపాన్ని చూపించేటటువంటి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని కనుక ప్రతి దినం కూడా ధ్యానించగలిగితే నీకన్నా గొప్ప ధన్యుడు ఎవరు కూడా భూమి మీద లేరు. ప్రతిరోజు చదవాలి. అందుకని కీర్తనలు ఒకటవ కీర్తన, అదే కీర్తనలు ఒకటవ అధ్యాయము దయచేసి చదవండి.
దుష్టులారా,
రెండో రెండో వచనం రెండో వచనం యెహోవా ధర్మశాస్త్రమును
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, యెహోవా ధర్మశాస్త్రమునందు
అమ్మా యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు.
ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు చెప్పండి? పది ఎకరాల పొలం ఉంటే ధన్యుడు కాదండి. పది మంది ప్రజాబలం ఉన్నవాడు ధన్యుడు కాదు. ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించిన వాడు ధన్యుడు కాదు. ఇల్లు కట్టుకున్నవాడు ధన్యుడు కాదు. కారు బంగ్లాలు ఉన్నవాడు ధన్యుడు కాదు. పొలం ఉన్నవాడు ధన్యుడు కాదు. ఎవరు ధన్యులు? దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అంటే దేవుని ధర్మశాస్త్రం అంటే ఏమంటారు? దేవుని చట్టం అని కూడా అనొచ్చు. దేవుని ధర్మశాస్త్రాన్ని ఏమంటారు? దేవుని చట్టం అని కూడా అంటారు. ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి? ఎన్ని దేశాలు ఉన్నాయి? రెండు వందల ఇరవై ఎనిమిది దేశాలు ఉన్నాయి. ఈ రెండు వందల ఇరవై ఎనిమిది దేశాలు వారు కూడా ఈ దేవుని యొక్క చట్టాన్ని, దేవుని యొక్క రెండు వందల ఇరవై ఎనిమిది దేశాల్లో కూడా దేవుని చట్టం ఉంది. ప్రతి దేశానికి చట్టం ఉంది. ఈ చట్టము లేకపోతే అన్యాయము, అక్రమాలు, పాపము విస్తారంగా పెరిగిపోతుంది, విస్తారంగా పెరిగిపోతుంది. జడ్జి గారు తీర్పు తీర్చాలంటే దేవుడిచ్చిన చట్టం లేకపోతే జడ్జి గారు తీర్పు తీర్చలేడు.
పోలీస్ చట్టం, పోలీసు వారు జడ్జ్మెంట్ చేయాలంటే, కేసులు కట్టాలంటే దేవుని ఇచ్చినటువంటి చట్టం లేకుండా ఆయన కేసులు కూడా కట్టలేదు. ఈ చట్టము దేవుని యొక్క చట్టం, దేవుని ధర్మశాస్త్రం, పది ఆజ్ఞలు. ఈ పది ఆజ్ఞలు ప్రియమైనటువంటి దేవుని సంగమా, దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం ఎలా ఉంటాడో తెలుసా? పది ఆజ్ఞలు అనుసరించిన వాడు ఎలా ఉంటాడో తెలుసా?
అతడు నీటి కాలువ నీటి కాలువ యోరను నాటబడిన
అతడు నీటి కాలువ పక్కన ఎవరు నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు.
ఆకువాడక తన కాలమందు తన కాలం ఫలమిచ్చు చెట్టు వలె అతడు చేయనదంతయు సఫలమగును.
అతను చేసినదంతయు సఫలమగును. చూడండి, పది ఆజ్ఞలు గైకొన్నవాడు, దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించిన వాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని విని గ్రహించి దాని ప్రకారము జీవించిన వాడు ఎలా ఉంటాడో తెలుసా? నీటి కాలువ పక్కనున్న చెట్టు ఎలా ఉంటుంది? ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది, ఆకు వాడిపోదు. తన కాలమందు ఫలాలు ఇస్తుంది. తన కాలమందు అనేక రీతులుగా ఫలాలు ఫలిస్తుంది. ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది, ఎప్పుడు కూడా అది పచ్చగా ఉంటుంది. అలాగే మనం కూడా ఆ చెట్టు వలె మనం పచ్చగా ఉండాలంటే, ఆ చెట్టు వలె మనము ఫలాలు ఇచ్చేటటువంటి వారిగా మనం ఉండాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? దేవుడిచ్చినటువంటి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుడిచ్చినటువంటి పది ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. పది ఆజ్ఞలు, ఈ పది ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. పది ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే ఒక ప్రత్యేకించబడినటువంటి వాడిగా ఉంటావు. పదివేల మందిలో కూడా ఒక ప్రత్యేకించబడిన వాడిగా ఉంటావు. పది ఆజ్ఞలు నీవు అనుసరిస్తే ఒక దరిద్రమైనటువంటి స్థితిలో నుండి ఉన్నతమైనటువంటి పర్వతానికి ఎక్కించబడతావు. పది ఆజ్ఞలు అనుసరిస్తే అనుసరించగలిగితే నెమ్మది వస్తుంది. పది ఆజ్ఞలు అనుసరించగలిగితే శాంతి వస్తుంది. పది ఆజ్ఞలు అనుసరి అనుసరించగలిగితే ఐశ్వర్యవంతుడవుతావు.
పది ఆజ్ఞలు అనుసరించగలిగితే నీవు గొప్ప ఉన్నతమైనటువంటి స్థానము నీకు అనుగ్రహించబడుతుంది. పది ఆజ్ఞలు అనుసరించబడి అనుసరించగలిగితే భూమి మీద నీకన్నా గొప్ప వాళ్ళు ఎవరు కూడా ఉండనే ఉండరు. ద్వితీయోపదేశకాండంలో ఒక మాట అంటాడు, పదిహేనవ అధ్యాయము ఆరో వచనంలో ఏమంటాడు తెలుసా?
ఏలయనగా నీ దేవుడైన యెహోవా
ఏలయనగా నీ దేవుడైన యెహోవా
నీతో చెప్పి ఉన్నట్లు
నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనమునకు అప్పిచ్చిదవు గాని అప్పు చేయవు.
నిన్ను ఆశీర్వదించెను గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. అనేక జనములు.
అమ్మ ఇక్కడ ఏం చెప్పాడు తెలుసా? అనేక జనమునకు అప్పిచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు చేసేవాడిగా ఉండవు. ఇది పది ఆజ్ఞలు. ఈ పది ఆజ్ఞలు అనుసరించకుండా పరలోక రాజ్యము ప్రవేశము లేదు. యేసు ప్రభు దగ్గరికి ఒక బోధ ఒక ధనవంతుడైనటువంటి యవనస్తుడు వచ్చాడు. యేసు ప్రభుని అడిగాడు, నిత్య జీవములోనికి ప్రవేశించాలంటే నేనేం చేయాలన్నాడు. నిత్య జీవంలోనికి నువ్వు ప్రవేశించాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించమని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. అప్పుడు ఆ యవనస్తుడైనటువంటి ధనవంతుడు ఏమన్నాడంటే, ఇవన్నీ కూడా నేను బాల్య వయస్సు నుండి అనుసరించుతూనే ఉన్నాను అన్నాడు. అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, ఏం చెప్పాడు తెలుసా? నీకున్న ఆస్తి అంతటిని కూడా అమ్మివేసి పేదలకిచ్చి నన్ను వెంబడించు, అప్పుడు నిత్య జీవములోనికి ప్రవేశిస్తావని యేసు ప్రభు చెప్పాడు. అప్పుడు ఆ యవనస్తుడు ఎలా వెళ్ళాడు తెలుసా? వ్యసన పడుకుంటూ వెళ్ళాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? యేసు ప్రభు ఏమన్నాడు? ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట తేలిక, చాలా తేలిక అన్నాడు. అంటే దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనకుండా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించలేవు. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనకుండా ఆ ఉన్నతమైనటువంటి రాజ్యము, శాశ్వతమైనటువంటి ఆ రాజ్యంలోనికి నీవు ప్రవేశించలేవు. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొంటే దేవుడు ఉన్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి స్థలమునకు ప్రవేశిస్తావని దేవుడు యేసుక్రీస్తు ప్రభు దేవుడు సెలవిస్తా ఉన్నాడు.
ఆజ్ఞలు. ఏ ఆజ్ఞలు అంటే ఇవి? దేవుని ఆజ్ఞలు. మీరు చదివితే దేవుని ఆజ్ఞలు గ- మీరు చదివినప్పుడు ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఆరో వచనం వరకు కూడా చదివితే, నీవు నీ దేవుడైనటువంటి యెహోవా మాట శ్రద్ధగా విని
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నిన్ను హెచ్చించును.
ఇక్కడ చాలా ఆశీర్వాదాలు ఉన్నాయండి. గర్భఫలంలో ఆశీర్వదించబడతాం దేవుని ఆజ్ఞలు గైకుంటే. భూఫలములో ఆశీర్వదించబడతాం దేవుని ఆజ్ఞలు గైకుంటే. అలాగే చదువులో నువ్వు ఆ- ఆశీర్వదించబడతావు దేవుని ఆజ్ఞలు గైకుంటే. దేవుని ఆజ్ఞలు గైకుంటే నీవు వ్యాపారాల్లో నీవు ఆశీర్వదించబడతావు. దేవుని ఆజ్ఞలు గైకుంటే నీవు నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో నీవు ఆశీర్వదించబడతావు. దేవుని ఆజ్ఞలు గైకుంటే నీవు అనేక రీతులుగా అభివృద్ధి చెందుతావు. దేవుని ఆజ్ఞలు గైకుంటే నీవు ఆశీర్వదించబడతావు. దేవుని ఆజ్ఞలు గైకుంటే అనేక జనమునకు అప్పించేవాడిగా ఉంటావు, కానీ అప్పు చేసేటటువంటి వాడిగా నీవు ఉండవు. ఈరోజు మన పరిస్థితులు ఎలా ఉన్నాయి చెప్పండి. మన పరిస్థితులు ఎలా ఉన్నాయి? మనము అనేక రీతులుగా అప్పు చేసాము, కానీ అప్పు చేసేటటువంటి స్తోమత మనకి లేదు. అప్పు చే అప్పిచ్చేటటువంటి స్తోమత మనకి లేదు. అప్పిచ్చే స్తోమత మనకి ఎందుకు లేదంటే ఆ దేవుడిచ్చినటువంటి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించడం లేదు కనుక, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనట లేదు కనుక అప్పు చేసేటటువంటి వారిగా మనం ఉన్నాం, అప్పు చేసేవారిగా ఉన్నాం. రెండోది ఏంటో తెలుసా? దేవుడికి ఇవ్వాల్సిన దశభాగాన్ని ఇవ్వలేదు కనుక అప్పుల పాలైపోతున్నాం, దొంగిలిస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవునికి ఇవ్వాల్సిన దశభాగాన్ని సంపూర్ణంగా నీవు ఇచ్చినట్లయితే నువ్వు అప్పు చేసి అప్పిచ్చేవాడిగా ఉంటావు, కానీ అప్పు చేసేటటువంటి వాడిగా ఉండవు. అలాగే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను నువ్వు అనుసరించి సంపూర్ణంగా నువ్వు అనుసరించినట్లయితే అనేక జనమును ఏలేవాడిగా ఉంటావు, కానీ ఒకరు వచ్చి నిన్ను ఏలరు. అంచేత ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ గొప్ప ఆశీర్వాదాలు దేవుడు ఆజ్ఞలు గైకొన్నటువంటి వారికి గొప్ప ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించాడు.
ఈ ధర్మశాస్త్రం అనేసరికి పది ఆజ్ఞలు అని విషయానికి వచ్చేసరికి చాలామంది దైవ సేవకులు, దైవ సేవకులు అంటే దాదాపుగా ఈ ప్రపంచంలో సండే వర్షిప్ చేస్తున్నటువంటి సంఘాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? యాభై వేల సంఘాలు స్థాపించబడ్డాయి. యాభై వేల రకాలైనటువంటి డినామినేషన్లు ఉన్నాయి. ఈ యాభై వేల డినామినేషన్లు, యాభై వేలటువంటి సంఘాలు ఎవరు స్థాపించారంటే మనుషులు స్థాపించుకున్న సంఘాలు. కానీ యాభై వేల డినామినేషన్లు, యాభై వేల సంఘాలు స్థాపించి దేవుడు స్థాపించినవి కావు, ఈ మనుషులు స్థాపించుకున్నారు. అందుకనే ఈ యాభై వేల డినామినేషన్లు వారు ఏమని బోధిస్తారంటే దేవుని యొక్క ఆజ్ఞలు కొట్టివేయబడ్డాయని చెప్తారు. దేవుని ఆజ్ఞలు కొట్టివేయబడితే దేవుని ఆజ్ఞలు కొట్టివేయబడ్డాయని చెప్పేటటువంటి వారు బోధకులు కానీ విశ్వాసులు కానీ వారు క్రైస్తవులు కానే కాదు. దేవుని ఆజ్ఞలు కొట్టివేయబడలేదు, దేవుని ఆజ్ఞలు నెరవేర్చబడుతున్నాయి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. తండ్రి చెప్పిన పనిని సంపూర్ణంగా నెరవేర్చడానికి వచ్చాడు. చదవ చదవండి ఒకసారి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. మత్తయి సువార్త ఐదవ
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను.
ధర్మశాస్త్రమునైనను, ధర్మశాస్త్రం అంటే ఏంటి? దేవుని ఆజ్ఞలు. ధర్మశాస్త్రం అంటే ఏంటి? దేవుని చట్టం. ధర్మశాస్త్రము అంటే ఏంటో తెలుసా? నీతి చట్టం, యెహోవా చట్టం, త్రిత్వము ఏకత్వము కలిగినటువంటి ఆ దేవుని యొక్క చట్టం. ఆ చట్టాన్ని నీవు మీరటానికి వీలు లేదు. ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపమునకు వచ్చుచున్నటువంటి జీతము మరణం. ఏదెను వనంలో పది ఆజ్ఞలు ఉన్నాయా లేవా? ఏదెను వనంలో పది ఆజ్ఞలు ఉన్నాయా లేవా? ఏదెను వనంలో పది ఆజ్ఞలు ఉన్నాయి. ఏమన్నాడు తెలుసా దేవుడు? ఏం చెప్పాడు తెలుసా? అన్నీ అనుభవించవచ్చు, ఆదామును పిలిచి ఇవన్నీ కూడా అనుభవించవచ్చు, కానీ ఈ చెట్టు ఈ చెట్టుకున్నటువంటి పండును మాత్రం తినొద్దని చెప్పాడు. ఆ పండు తింటే చచ్చిపోతామని చెప్పాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపమునకు వచ్చుచున్నటువంటి జీతం ఏమై ఉన్నది? మరణం. అంటే ఆ పండు దేనికి సూచనగా ఉంది తెలుసా? పది ఆజ్ఞలకు సూచనగా ఉంది. ఆ పండు దేవుని యొక్క ధర్మశాస్త్రానికి సూచనగా ఉంది. అందుచేత ఏదెను వనములో పది ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రం ఉంది, దేవుని యొక్క చట్టము ఉంది. అందుచేత యేసు ప్రభు అంటాడు, చదవండి ఒకసారి, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చునని మీరు తలవంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయటానికి నేను రాలేదు.
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దు తలంచవద్దు. నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు రాలేదు.
ఏమన్నాడు? క్రీస్తు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు, కానీ కొట్టివేయడానికి నేను రాలేదు. ఈ పాస్టర్లు అందరూ కూడా ధర్మశాస్త్రం కొట్టివేయబడింది, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణంతో ధర్మశాస్త్రం కొట్టివేయబడిందని చాలా విధాలుగా రకరకాలైనటువంటి అబద్ధాన్ని బోధిస్తున్నటువంటి సేవకులు ఈ భూ ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. కొట్టివేయబడినటువంటి ధర్మశాస్త్రం ఏంటంటే ఆచార సంబంధమైనటువంటి ధర్మశాస్త్రం. ఆచార సంబంధమైనటువంటి ధర్మశాస్త్రము యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణముతో కొట్టివేయబడింది. యెహోవా ధర్మశాస్త్రము కొట్టివేయబడలేదు. ఒకవేళ యెహోవా ధర్మశాస్త్రం కొట్టివేయబడినట్లయితే ఆ యెహోవాని పూజించాల్సిన అవసరము లేదు. యెహోవా ధర్మశాస్త్రము నిలిచి ఉన్నది. యెహోవా ధర్మశాస్త్రము శాశ్వతమైనది. ఎంతమంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? దేవుణ్ణి ప్రేమించిన వారు, ఇది ఒక సమస్య అయింది, ఎత్తుదామా వద్దా అని. ఎంతమంది దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుణ్ణి ప్రేమించుట అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుణ్ణి ప్రేమించుట అంటే అర్థం ఏంటో తెలుసా? నేను ఇప్పుడు చెప్తాను వినండి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం చదువు. దేవుణ్ణి ప్రేమించుట అంటే అర్థం ఏంటి?
పద్నాలుగు.
యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను.
మీరు నన్ను ప్రేమించిన యెడల మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొను.
అమ్మా, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. ఇప్పుడు చెప్పండి, దేవుణ్ణి ప్రేమించుట అంటే అర్థం ఏంటంటే దేవుని ఆజ్ఞలు గైకొనటం. దేవుని ఆజ్ఞలు గైకొనకుండా దేవుణ్ణి ప్రేమించినా కానీ వ్యర్థమైనదే. దేవుని ప్రేమించిన వాడే, ఏమండి, దేవుని ఆజ్ఞలు గైకొనిన వాడే నిజమైనటువంటి క్రైస్తవుడు. దేవుని ఆజ్ఞలు గైకొనిన వాడే దేవుణ్ణి ప్రేమించిన వాడు. దేవుని ఆజ్ఞలు గైకొనిన వాడే క్రీస్తు వలె జీవించేవాడు. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనిన వాడే క్రీస్తుని సంపూర్ణంగా అంగీకరించిన వాడు. ఇక్కడ దయచేసి అందరూ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారుగా, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారుగా. మనం బైబిల్ చదువుతున్నాం, అందరూ బైబిల్ చదువుతున్నారు, కొంతమంది బైబిల్ చదువుతున్నారు. ఈ బైబిల్ చదవటానికి మనం ముందు ఏం నేర్చుకున్నాం? అఆలు నేర్చుకున్నాం, గుణింతాలు నేర్చుకున్నాం, ఒత్తులు నేర్చుకున్నాం. ఇవన్నీ కూడా మనం నేర్చుకున్నాం. ఇవన్నీ కూడా ఇవన్నీ నేర్చుకున్నాము కాబట్టే బైబిల్ చదవగలుగుతున్నాం. ఇవన్నీ నేర్చుకున్నాము నేర్చుకున్నాము కాబట్టే పుస్తకాలు చదవగలుగుతున్నాం. ఇవన్నీ నేర్చుకున్నాము కాబట్టే తెలుగు చదవగలుగుతున్నాం. ఒకవేళ ఈ ఈ యొక్క అఆల దగ్గర నుంచి గుణింతాలు ఇవన్నీ కూడా నేర్చుకోకుండా మనం ఏది కూడా చదవలేము, చదవటము కష్టం. ముందు మనం బైబిల్ చదవటానికి కానీ తెలుగు చదవటానికి కానీ ముందు మనం ఏం నేర్చుకున్నాము? అక్షరాలు. దీన్ని ఏమంటారు తెలుసా? బాలశిక్ష. అవునా? ఇది నేర్చుకున్నా ఇది నేర్చుకోకుండా మనం ఈ తెలుగు మనం చదవలేము కూడా. అందుచేత దేవుని ఆజ్ఞలు గైకుంటేనే, దేవుని యొక్క ఆజ్ఞలు అనేది బాలశిక్ష లాంటిది. దేవుని యొక్క ఆజ్ఞలు అనేది పరలోకానికి మార్గాన్ని చూపించేది. దేవుని యొక్క ఆజ్ఞలు అనేది నీవు అనుసరిస్తేనే, దేవుని యొక్క ఆజ్ఞలు గైకుంటేనే పరలోక రాజ్యంలోనికి ప్రవేశించగలుగుతావు. దేవుని ఆజ్ఞలు గైకొనకుండా పరలోక ప్రవేశము లేదు. అందుచేత ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇంకా మనం చూసినట్లయితే దేవుని యొక్క ఆజ్ఞలు జీవమునిస్తుంది, దేవుని యొక్క ఆజ్ఞలు సంతోషమునిస్తుంది, దేవుని యొక్క ఆజ్ఞలు సమాధానమైనది, దేవుని యొక్క ఆజ్ఞలు సత్యమైనవి, న్యాయమైనవి. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనని వాడు గైకొనని వాడు. ఒకసారి చూద్దాం. ఒకటవ యోహాను రెండవ అధ్యాయము రెండవ వచనం మూడవ వచనం. ఒకటవ యోహాను రెండవ అధ్యాయము రెండవ వచనం మూడవ వచనం.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
ఉమ్. ఆ.
మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికర శాంతికరమై ఉన్నాడు.
ఆ. ఆ. ఉమ్.
మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొని యెడల దీని వ-
ఉమ్. గై కొనిన ఎడల దీని వలననే
దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము తెలుసుకుందుము ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధికుడు.
ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆ ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు.
ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు. వానిలో సత్యము లేదు. లేదు. ఆయన వాక్యము ఎవడు గైకొనెనో వానిలో దేవుని ప్రేమ
ఆయన వాక్యము ఎవడు గైకొనినో వానిలో దేవుని ప్రేమ అమ్మ నిజముగా పరిపూర్ణ మాయను.
నిజముగా పరిపూర్ణమాయెను. నిజముగా పరిపూర్ణమైన మాయను. ఆయన యందు.
చాలు. ఇప్పుడు చెప్పండి, దేవుని ఆజ్ఞలను గైకొనని వాడు ఎవరు? అబద్ధికుడు. అవునా? ఈ భూమి మీద ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనరో, ఎవరైతే దేవుని ఆజ్ఞలను అనుసరించరో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించరో వారిలో ఏం లేదు? సత్యము లేదు. వాడేంటి? అబద్ధికుడు. అబద్ధికుడు అంటే దేవుని ఆజ్ఞలను గైకొనని వాడు, వానిలో సత్యం లేదు, వాడు నిజం పలకలేడు. అబద్ధం ఆడేవాడు అబద్ధం ఆడేవాడు ఏమండి, తన నోటి గుండా నిజాన్ని పలకలేడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, నిజం అంటే సత్యం. ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞలు నీ కుటుంబానికి ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగును తీసుకొస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలు నీ కుటుంబాన్ని అభివృద్ధి పరుస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలు నీ కుటుంబానికి సమాధానమును తీసుకొస్తుంది. దేవుని ఆజ్ఞలు ఒక దరిద్రమైనటువంటి స్థితిలో పడి ఉన్న నీకు, నాకు, మనందరికీ కూడా విశ్రాంతిని తెస్తుంది. ఈ దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే నీటి కాలువ పక్కనున్నటువంటి చెట్టు ఏ విధంగా పచ్చగా ఉంటుందో అటువలనే నీ కుటుంబము, నా కుటుంబము, మనందరి యొక్క కుటుంబాలు కూడా ఆ విధంగానే పచ్చగా ఉంటాయి, ప్రకాశవంతమైన వెలుగు వలె వెలిగించబడతాయి. దేవుడు నీకు నాకు మనందరికీ కూడా సహాయము చేయునుగాక. Thank you. Amen.